హాయ్ అండి, welcome to my channel saijyothi official. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఈరోజు మేము సింహాచలం టెంపుల్కి వెళ్ళాము. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్ అండి. అందరికీ తెలిసే ఉంటుంది, వైజాగ్లో ఉన్న వాళ్ళకైతే ఇంకా బాగా తెలుసు. యాక్చువల్లీ దూరం నుంచి వచ్చే వాళ్ళైతే మంత్లీనో లేదంటే ఇయర్కి ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ అలా వస్తారు. దగ్గరగా ఉండే వాళ్ళైతే అలా వీక్లీ వెళ్తూనే ఉంటారు. మేము కూడా పక్కనే ఉంటాం కాబట్టి వీక్లీ వెళ్తూ ఉంటాము, లేదంటే మంత్కి ఒక టూ టైమ్స్ అన్నా వెళ్తూ ఉంటాము. ఏరియా అంతా ఏంటి అంటే మొన్న గిరి ప్రదర్శన అయినప్పుడు ఇక్కడ కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ అవుతారు. మళ్ళీ మొత్తం థర్టీ సిక్స్కి కేఎం నడిచి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడే కొబ్బరికాయ కొట్టి దేవుడికి దండం పెట్టుకొని ఎండ్ అవుతారు. సో ఆ ప్లేస్ అదంతా కూడా. ఈ ఏరియా ఏంటి అంటే మనం స్టెప్స్ నుంచి పైకి దేవుడి దగ్గరికి వెళ్తాం కదా, గర్భగుడి దగ్గరికి. సో ఆ ప్లేస్ అండి ఇదంతా కూడా స్టెప్స్ దగ్గర నుంచి. యాక్చువల్లీ మేము ఆ రోజు మార్నింగ్ ఫోర్ థర్టీకే టెంపుల్ దగ్గరికి వచ్చాము, తెల్లవారి ఫోర్ థర్టీకే. సో అందుకే ఎవ్వరూ లేరు, చాలా ఖాళీగా ఉంది. లేట్గా వెళ్దాం అనుకున్నాము, బట్ క్రౌడ్ ఎక్కువైపోతే మాకు ఫ్రీ దర్శనం త్వరగా అవ్వదని చెప్పేసి మేము ఫాస్ట్గానే స్టార్ట్ అయ్యాము. కానీ వెళ్ళిన తర్వాత కింద గుడి కింద నుంచి కొండపైకి అయితే అస్సలు బస్సులు లేవండి. ఫస్ట్ బస్ కూడా చాలా లేట్గా తీశారు. మొత్తానికైతే మాత్రం బస్సులో వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మేమైతే ఫైవ్ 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 థర్టీ మధ్యలో వెళ్ళిపోయాము గుడి దగ్గరికి. కానీ అక్కడ ఏంటి అంటే ఇప్పుడు గిరి ప్రదర్శన మొన్నే కదండి అయ్యింది. సో వాళ్ళకి ఇంకా అంటే పంతులు వీళ్ళందరూ కూడా చాలా స్ట్రైన్ అయి ఉంటారు కదా. సో అందువల్లంట ఎప్పుడు ఓపెన్ చేశారు అంటే లోపలికి లైన్ అంతా కూడా ఓపెన్ చేసింది అయితే సిక్స్ థర్టీకి. మనకి దర్శనం అయితే మాత్రం సెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ చేశారండి. చాలా వెయిట్ చేసిన తర్వాత ఒక సెవెన్ అన్నారు, కానీ సెవెన్ థర్టీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా కూడా అక్కడ మనకి ఫ్రీ దర్శనానికి లైన్ అయితే ఓపెన్ చేయలేదు. యాక్చువల్లీ ఫైవ్ థర్టీకి వెళ్ళిపోవడం వల్ల ఓపెన్ చేయలేదు. ఇక్కడ ఏ అసలు లొకేషన్ అయితే మాత్రం సూపర్ ఉంది. మన దగ్గర వాళ్ళు కాకుండా ఎక్కువ హిందీ వాళ్ళు, అంటే ఒరిస్సా నుంచి, గుజరాత్ నుంచి ఇలా వచ్చిన వాళ్ళే ఎక్కువ ఉన్నారు తెలుగు వాళ్ళ కన్నా. అసలు తెలుగు వాళ్ళ కన్నా వాళ్ళే ఎక్కువ నమ్ముతారంటండి ఈ దేవుణ్ణి. ఇక్కడైతే మాత్రం లొకేషన్ అంతా కూడా చాలా బాగుంది. అంటే ఒక మంచులాగా భలే వస్తుంది. వీళ్ళందరూ కూడా పైకి వెళ్తున్నారు, అంటే గుండు చేపించుకుంటారు కదండి దేవుడికి, వాళ్ళేమో వేరే వే నుంచి వెళ్తున్నారు. మేమైతే మాత్రం ఫైనల్లీ దర్శనం అయితే చేసుకొని దర్శనం అయితే మాత్రం సూపర్గా అయిందండి. కానీ ఒకటి ఏంటి అంటే ఫస్ట్ ఫస్ట్ గుడి ఓపెన్ చేసిన వెంటనే దేవుణ్ణి చూసాము, చాలా హ్యాపీ అనిపించింది. మా లైఫ్లో అయితే ఫస్ట్ టైము ఫస్ట్ దర్శనం. నిజంగా చాలా బా అనిపించింది. అదయిపోయిన తర్వాత మండే కాబట్టి శివాలయానికైతే మాత్రం కన్ఫర్మ్‌గా వెళ్తానండి. నేను ఎవ్రీ మండే నాకు హెల్త్ బాగోకపోతే తప్ప ఎవ్రీ మండే అయితే మాత్రం నేను సింహాచలం కన్ఫర్మ్‌గా వెళ్తాను. అసలు నాకు శివుడు శివాలయంకి వెళ్ళకపోతే నాకు ఆ డే మొత్తం కూడా ఏదోలా ఉంటది. మాకు హాస్పిటల్‌లో బిజీగా ఉన్న కేసులైనా కానీ నేను ఈవినింగ్ అయితే మాత్రం కన్ఫర్మ్‌గా వెళ్తాను. అలా శివాలయంకి వెళ్ళి అభిషేకం చేయించుకొని బయటకొచ్చాము. యాక్చువల్లీ గుడి ఇంత ఖాళీగా ఉండడానికి గల రీజన్ ఏంటి అంటే వర్షం. హెవీ రెయిన్ ఆ రోజు. మామూలుగా లేదు. చాలా ఎక్కువొస్తుందండి రైను. తర్వాత ఆహ్, ప్రసాదాలవి తీసుకొని మేము టిఫిన్ చేద్దాం అనుకున్నాము. బట్ అస్సలక్కడ టిఫిన్స్ కూడా లేవు వర్షం వల్ల. సో, మాదైతే మేము సెవెన్ థర్టీకి టెంపుల్ ఓపెన్ చేశారు. సెవెన్ ఫార్టీ ఫైవ్ కల్లా మా దర్శనం అయిపోయి మేము బయటకొచ్చాము. కానీ కొన్ని పిక్స్ అవి తీసుకొని అక్కడ చాలా ఎంజాయ్ చేసాము. మా అమ్మ, నేను, మా చెల్లి వెళ్ళాము. చాలా బావుంది. లొకేషన్ అయితే మాత్రం సూపర్‌గుందండి. నేను సింహాచలం చాలా సార్లు వెళ్ళాను. బట్ ఇలా లొకేషన్‌ని చూడడం అయితే మాత్రం ఇదే ఫస్ట్ టైము. ఎంత బావుంటదంటే ఇప్పుడు మనం కైలాసగిరి వెళ్ళినప్పుడు మనకి వైజాగ్ మొత్తం ఎలా కనిపిస్తుందో, ఇక్కడ సింహాచలం నుంచి వచ్చేటప్పుడు గానీ, వెళ్ళేటప్పుడు గానీ ఆ కొండ పైనుంచి కిందకి చూస్తే వ్యూ మొత్తం సూపర్‌గుంటదండి. అబ్బా! అసలింకా నేను మాటల్లో చెప్పలేను. చాలా బావుంటది. నెక్స్ట్ మేము ఇంకా బస్ ఎక్కేసి బస్‌లో అయితే స్టార్ట్ అయ్యాము. ఆహ్, టిఫిన్ చేద్దాం అనుకున్నాము. టిఫిన్స్ లేవు. మొత్తానికైతే మాత్రం ఇలా అయ్యింది మా దర్శనం అయితే. నేను చిన్నప్పుడు అనుకునేదాన్ని, అందరూ మాది విలేజ్ కదా! అందరూ అనేవారు సింహాచలం చాలా బావుంటదనేవారు. నేను అనుకునేదాన్ని దేవుడు నేను ఒక్కసారైనా వస్తానా? సింహాచలం వచ్చి ఒకసారి మిమ్మల్ని చూసి చచ్చిపోయినా పర్లేదు అనుకునేదాన్ని. కానీ నేను ఇన్ని సార్లు వైజాగ్‌లోనే ఉండి, ఇన్ని సార్లు ఆ టెంపుల్‌కి వెళ్తాననైతే నా కల్లో కూడా నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఏదైనా మనకి రాసిపెట్టి ఉండాలి అంటారు. అంటే మీరందరూ అనుకోవచ్చు ఇది పెద్ద గొప్ప అని జెప్పి. నాకైతే చాలా పెద్ద విషయం అండి. అలా దేవుడిని చూడాలనుకోవడం. ఇంకొకటేంటంటే ప్రెజెంట్ నాకున్న కోరికల్లో ఒక పెద్ద కోరిక ఏంటి అంటే తిరుపతి. నేను విజయవాడ, తిరుపతి, అరుణాచలం. అరుణాచలం కాకపోయినా, తిరుపతి కాకపోయినా ఫస్ట్ విజయవాడ చూడని వాళ్ళే ఉండరు. కానీ నేను ఇప్పటి వరకు విజయవాడ, తిరుపతి, అరుణాచలం ఇవేమీ చూడలేదు. ఒక్కసారి కూడా వెళ్ళలేదు. కానీ తొందరలో వెళ్ళాలని చెప్పి దేవుడికి దండం పెట్టుకుంటున్నాను. నాకెందుకో ఒకసారి విజయవాడ, తిరుపతి, అరుణాచలం మూడు చూడాలనిపిస్తుంది. అవి చూసిన తర్వాత చచ్చిపోయినా బావుండు అనిపిస్తుంది. ఏంటో పిచ్చి పిచ్చి కోరికలు కోరుకుంటాను నేను. వెళ్ళాలనుకుంటున్నాము. నెక్స్ట్ మంత్ వెళ్తాము అక్కడికి కూడా. కానీ అంత దూరం వెళ్ళలేకపోయినా దగ్గరలో ఉన్న టెంపుల్స్ అన్నీ అయితే మాత్రం మంచిగా విజిట్ చేస్తున్నాము. నాకిలా టెంపుల్స్ అన్నీ తిరిగి పూజలు చేయాలంటే చాలా ఇష్టమండి. నాలాగే మీలో ఎంతమందికి ఇలా వెళ్ళడం అంటే ఇష్టమో చెప్పండి. ఈరోజైతే మాత్రం నేను మీతో నేను ఏం చేశాను, నా కోరికలు ఏంటున్నాయి అనేది నేనైతే షేర్ చేసుకున్నాను. ఖచ్చితంగా నా వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. ఈ లొకేషన్ అంతా కూడా కింద మనం కొండపై నుంచి చూస్తే మీకు అక్కడ ఒక బాక్స్‌లా కనిపిస్తుంది కదా! అదేంటి అంటే మనకి పైన దేవుడు అదే మన లక్ష్మీ నరసింహస్వామి వారికి సంబంధించింది కోవెలు ఉంటదంటండి, చెరువు. అంటే అక్కడ మొక్కుకొని కిందకొచ్చి ఆ చెరువులో స్నానాలు చేస్తారు. అది కూడా మనకి కొండపై నుంచి చూస్తే క్లారిటీగానే కనిపిస్తది. బట్ కిందకెళ్ళేసరికి దూరం లాంగ్ ఎళ్ళాలి. అంటే సింహాచలం నుంచి అలా కొంచెం లోపలికెళ్తే ఆ కోవెలనేది ఉంటది. బావుంటదండి అక్కడ కూడా. అంటే కార్తీక మాసంలో దీపాలవి వదిలేవాళ్ళు కానీ, పూజలు చేసేవాళ్ళు గానీ, ఏదైనా నోమాలు, అభిషేకాలు అవన్నీ చేయించుకునే వాళ్ళు అక్కడే చేయించుకుంటారు. ఆ చెరువు చాలా బావుంటది. ఇప్పటికి కూడా మీకది ఇంకా కనిపిస్తుంది. ఆహ్, నెక్స్ట్ ఈ వ్యూ అంతా కూడా కొండ అదంతా వచ్చేసి మనకి వేపగుంట, తర్వాత గోపాలపట్నం ఇదేనండి ఆ వ్యూ మొత్తం. ఇటు సైడ్ ఆర్లోవా. ఈ మూడు అంటే ఈ మూడు అంటే ఈ మూడే కాకుండా ఈ మధ్య మధ్యలో ఉండే చిన్న చిన్నవి ఉంటాయి కదా! అవన్నీ నాకు నేమ్స్ తెలీదు. సో, అవన్నీ కూడా చూపిస్తున్నాను. మేము వెళ్ళేటప్పుడైతే చిన్న చిన్న కోతులు ఎంత బాగున్నాయంటే చాలా చిన్నవండి. వీడియో తీసేలోపు వెళ్ళిపోయేవి. సో, అందుకే వీడియోలో అవేం కనిపించట్లేదు. వ్యూ అయితే మాత్రం ఎక్సలెంట్ ఉంది నిజంగా. నేను బస్‌లోంచి నించొని పైనుంచి తీశాను. చాలా బాగుంది. అబ్బా! ఇదండి వ్యూ అంటే నిజంగా సూపర్‌గుంది. నాకైతే మాత్రం ఇలా వ్యూ ఎంజాయ్ చేయడం అంటే చాలా ఇష్టం. నాలాగే ఎంతమందికి ఇష్టమో నా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. నేను యూట్యూబ్స్ యూట్యూబ్ ఛానల్ అయితే మాత్రం స్టార్ట్ చేశాను గానీ, గ్రోత్ అనేది అంత ఎక్కువ లేదు. వ్యూస్ వస్తున్నాయి. ఆహ్, ఒక ఫైవ్ హండ్రెడ్, థౌసండ్, థౌసండ్ బిలోనే వస్తున్నాయి. ఒక్కొక్క వీడియోకైతే మాత్రం టూ థౌసండ్, టూ థౌసండ్ బిలోనే వచ్చాయి ఇప్పటి వరకు. నేను కూడా అందరిలానే ఎప్పుడు గ్రోత్ అవుతానా, యూట్యూబ్ ఛానల్లో ఇంటర్వ్యూకి ఎప్పుడు వెళ్తానా అని చెప్పేసి ఉంది. ప్లీజ్ అండి, నా వీడియోస్ ఒక్కసారి మీరందరూ కూడా ఓపెన్ చేసి చూసి నన్ను కూడా ఎంకరేజ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను. యాక్చువల్లీ నేను జాబ్ చేయడం వల్ల నాకైతే మాత్రం ఇలా బయటికి వెళ్ళి వీడియోస్ తీసే అంత ఖాళీ అయితే మాత్రం అస్సలు దొరకదండి. సో, కొంచెం లేట్‌గా వస్తున్నాయి వీడియోస్. ఈ వ్యూ బాగుంటది. అన్నిటికన్నా ఈ వ్యూ బాగుంటది. ఇది ఎక్కడంటే మనం సింహాచలం నుంచి దిగేటప్పుడు అంటే ఆహ్, you turn తీసుకుంటాము. చాలా బాగుంటది వ్యూ మాత్రం. అబ్బబ్బబ్బా! నాకు నేను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడైతే మళ్ళీ ఎప్పుడొస్తానా, ఎప్పుడొస్తానా అనుకునేదాన్ని. కానీ ఇన్ని సార్లు వస్తానని చెప్పి అస్సలు అనుకోలేదు. ఇదే టెంపుల్‌కైతే మాత్రం డైలీ ఒక థౌజండ్ మెంబర్స్ అంటే సాటర్డే, సండే, మండే టైమింగ్స్‌లో కాకుండా నార్మల్ టైమింగ్స్‌లో అయితే మాత్రం చాలా ఎక్కువ క్రౌడ్ ఉంటదండి. ఎందుకంటే ఆ దేవుడికి అంత బాగా నమ్ముతారు అందరూ కూడా. ఇప్పుడు మనకి తిరుపతి ఎలానో మాకు ఇక్కడ సింహాచలం అలాగా సింహాచలం, అన్నవరం, తిరుపతి. సింహాచలంలో కూడా అభిషేకాలు, తర్వాత అన్నప్రాసనలు, మ్యారేజెస్ అన్నీ చేసుకుంటారండి. చాలా బాగుంటది.
అంటే అందరికీ తెలుసనే అనుకుంటున్నాను. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి టెంపుల్‌కి రండి. నిజంగా మనం ఏమి కోరుకున్నా, మనం ఏమనుకుంటే అది మాత్రం కన్ఫామ్‌గా జరుగుతది. నేను కూడా చాలా సార్లు చాలా అనుకున్నాను. అవన్నీ జరిగాయి కాబట్టి నేను మీతో చెప్తున్నాను. ఇదంతా కూడా ఆహ్, కిందకి దిగేటప్పుడు సింహాచలం వ్యూ అండి. కొండ. బావుంటది ఇదంతా కూడా. ఈ ప్లేస్ అంతా కూడా. నేనేదో పిచ్చి పిచ్చి వీడియో తీస్తున్నాను అనిపిస్తుంది. కానీ మీతో మాట్లాడదామని చెప్పి ఇట్లా వీడియోనైతే సెట్ చేసుకున్నాను. మీరు ఏదైనా ఒక పని స్టార్ట్ చేస్తే మాత్రం దాన్ని మధ్యలో అస్సలు ఆపొద్దు. నేను కూడా స్టార్ట్ చేసినప్పుడు ఆ ఎందుకులే మనకెందుకు, మనం చెయ్యలేము అని చెప్పేసి అనుకునేదాన్ని. యాక్చువల్లీ నేను అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు అయితే ఒక ఏదైనా చిన్న వీడియో షా-, షార్ట్ వీడియో పెడితే ఒక ఫైవ్ వ్యూస్, టెన్ వ్యూస్ ఇలాగే వచ్చేవి. చాలా బాధ అనిపించేది, నేను మంచిగా పెట్టినా నాకు ఎందుకు రావట్లేదు అని చెప్పి. తర్వాత తర్వాత అలాగా అంటే డైలీ ఒక వీడియో షార్ట్స్ అయితే మాత్రం డైలీ ఒకటి పెట్టండి. లెంత్ వీడియోస్ అయితే మాత్రం ఒక వీక్లీ త్రీ టు ఫోర్ పెట్టొచ్చు. మనం టైం సెట్ చేసుకుని అయితే పెట్టొచ్చు. అలా పెడుతూ ఉంటే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్కి గ్రోత్ అనేది ఉంటది. నాకైతే మాత్రం ఒక పెద్ద కోరిక ఉందండి, నా ఛానల్ని మంచిగా గ్రోత్ చేసి నేను సుమన్ టీవీకి ఇంటర్వ్యూకి వెళ్ళాలని చెప్పేసి నా గోలు. ఇంటర్వ్యూకి వెళ్ళడం చాలా చిన్న విషయం అని అందరూ అనుకోవచ్చు, బట్ నాకైతే మాత్రం వెళ్ళాలని చాలా చాలా ఉంది. మా బ-, మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా నాకు మంచిగా సపోర్ట్ చేస్తారు వీడియోస్ తీసుకో అని చెప్పి. కానీ నేను మాత్రం సరిగ్గా బయటకు వెళ్ళకపోవడం వల్ల నేను తీయలేకపోతున్నాను. ఈ వీడియోసే కాదండి, హాస్పిటల్లో జరిగే ప్రతిదీ కూడా నేను మీకు చూపించాలనుకుంటున్నాను, చూపిస్తాను. నాకు కూడా కొంచెం టైం కావాలి. ఆ, ఈలోగా నేను బయటకు వెళ్ళే వీడియోస్ మాత్రమే నేను అందరికీ సెండ్ చేయగలుగుతున్నాను. యాక్చువల్లీ, ఆ, మేమైతే మాత్రం ఇంకా కిందకు వచ్చేస్తున్నామండి. ఇదంతా కూడా చాలా పెద్ద జర్నీలా అనిపిస్తుంది పైనుంచి కిందకి. నిజంగా చాలా బాగుంటది. ఎవరైనా రాని వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా రండి. ఇక్కడ మనం ఇలా కిందకి దిగేటప్పుడు హనుమంతుని విగ్రహం అయితే ఉంటది. చాలా పెద్దది, చాలా బాగుంటది. ఇక్కడ కూడా కొంతమంది పిక్స్ తీసుకోవడం అవన్నీ కూడా చేస్తూ ఉంటారు. బట్ హైట్లో ఉంటది, లోపలికి అలో చేయరు. మనం ఇలా రోడ్డు మీద నుంచి చూడడం తప్ప మాత్రం లోపలికైతే మాత్రం అలో చేయరు. ఫైనల్లీ కిందకైతే వచ్చేసామండి. మేము ఇక్కడ నుంచి గోపాలపట్నం వెళ్ళాలి, దగ్గరే మాకు ఒక టెన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఈ ఏరియా మొత్తం కూడా మొన్నటి వరకు చాలా అంటే రోడ్డు ఉండేది కాదు, చాలా దగ్గర దగ్గరగా ఉండే సింగిల్ రోడ్స్ ఉండేవి. ఇప్పుడంతా కూడా దీన్ని త్రిబుల్ రోడ్ చేశారు. చాలా బాగుంది ప్లేస్ అయితే మాత్రం. ఇప్పుడు ఎంతైనా ఈ ఏరియాలో వచ్చే వాళ్ళకి కూడా చాలా ఈజీగా ఉంటది. అదంతా కూడా చూడండి, ఆ మధ్యలో నుంచి గర్భగుడి ప్లేస్ కనిపిస్తది మీకు. చాలా బావుంటది. ఈ గుడికి కూడా ఒక ప్రత్యేకమైన విశేషాలైతే ఉన్నాయి. నేను అది ఇంకొక వీడియోలో అయితే మాత్రం మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. ఫైనల్లీ కిందకైతే వచ్చేసాము. ఇదంతా కూడా ఇక్కడ నుంచి పైకెళ్ళే ఏరియా, కొండపైకి వెళ్ళే ఏరియా ఇదంతానా. తర్వాత ప్రసాదాలు మనం పైన తీసుకోకపోతే కిందకొచ్చి కూడా తీసుకోవచ్చు. అక్కడ కనిపించేవన్నీ కూడా స్టెప్స్ అండి. కొండపైకి వెళ్ళడానికి స్టెప్స్. నేను కూడా అప్పుడు హ్మ్. స్టెప్స్‌కి పసుపు, కుంకాలు పెట్టుకుంటూ, బొట్లు పెట్టుకుంటూ ఒక రెండు, మూడు టైమ్స్ అయితే మాత్రం స్టెప్స్ నుంచే వెళ్ళాము. ఒక ఒకటిన్నర అవర్‌లో అట్లా వెళ్ళిపోవచ్చు. చాలా బావుంటది. ఓకే అండి. బాయ్ అండి.